హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాయలసీమ స్పెషల్ ఉగ్గానీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అదే అండి, మరమరాలతో చేసే రెసిపీ. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా నీళ్ళల్లో మరమరాల్ని తడుపుకొని పక్క తీసుకోవాలండి. ఇక్కడ నేను మరమరాల్ని నీళ్ళలో తడుపుకున్నాను. ఎక్కువసేపు నీళ్ళల్లో నానకూడదండి, వెంటనే తీసి పక్కకు పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. తర్వాత కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేడి చేసుకొని వేరుశనగ పప్పుని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకు, కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే మీ రుచికి సరిపోయేంత కారం తీసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ కారం తీసుకున్నాను. పావు కేజీ మరమరాలకి ఒక స్పూన్ కారం సరిపోతుంది. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని మన నానబెట్టుకొని ఉంచుకున్న మరమరాల్ని యాడ్ చేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. చూసారు కదా, చాలా డ్రైగా అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుందండి. అట్లనే ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి ఉగ్గాని చేయడం. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.